చంద్రమండల యాత్రలో చైనా మరో ఘనత సాధించింది. ప్రపంచ చరిత్రలోనే తొలిసారి జాబిల్లి అవతలి వైపు నమూనాలు సేకరించి భూమి మీదకి తీసుకొచ్చింది. చంద్రుని రెండో వైపు నుండి మట్టితో చాంగే సిక్స్ వ్యోమనౌక జూన్ ట్వంటీ ఫిఫ్త్న భూమిని చేరింది. చాంగే సిక్స్ని మే థర్డ్న పంపించారు. జూన్ సెకండ్న జాబిల్లి అవతలి వైపు సౌత్ పోల్ ఐట్కిన్ ప్రాంతంలో ఉన్న అపోలో బేసిన్లో సురక్షితంగా దిగి అక్కడ ఉపరితల నమూనాలను రోబోటిక్ హ్యాండ్తో అండ్ కింద ఉన్న మట్టిని డ్రిల్లింగ్ యంత్రంతో తీసింది. జూన్ ఫోర్త్న ఆ నమూనాలతో చంద్రుడి ఉపరితలం నుండి బయలుదేరి ఆ చందమామ కక్షలోకి ప్రవేశించి తర్వాత భూమి దిశగా ప్రయాణం సాగించింది. జూన్ ట్వంటీ ఫిఫ్త్న మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషాలకి చాంగే సిక్స్లోని రిటర్నర్ క్యాప్సూల్ పారాషూట్ సహాయంతో ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో సురక్షితంగా దిగింది. దీంట్లో రెండు కేజీల వరకు జాబిల్లి నమూనాలున్నాయని భావిస్తున్నారు. ఈ క్యాప్సూల్ను బీజింగ్ పంపించి అక్కడ తెరుస్తారు.